హాయ్ అండి, welcome back to my channel Pooja manasa Telugu vlogs అండి. ఈరోజు మీకోసం మరికొత్త వీడియోతో వచ్చేసానండి నేనైతే. సో ఈ వీడియో వచ్చేసరికి నా vadibiyam అండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అమ్మ వాళ్ళు vadibiyam వేస్తున్నారనమాట నాకు. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Please do follow and subscribe for more videos అండి. సో మా అమ్మ వాళ్ళు నాకు వడియం వడిబియ్యం పోస్తున్నారండి. సో మా సైడ్ ఎలా అంటే పెళ్ళైన కొత్తలో ఒకసారి పోస్తారండి. తర్వాత త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ అమ్మాయికి పుట్టింటి నుండి వడియం వేసి వడిబియ్యం పోసేసి అత్తగారింటికి పంపిస్తారనమాట. సో నాకు ఆల్రెడీ పోసేసి త్రీ ఇయర్స్ అవుతుందని చెప్పేసి అమ్మ రా రా అని చెప్తుంటే సో మంచి రోజు చూసుకొని మేము వెళ్ళామండి. సో వడిబియ్యం అంటే ఏంటంటే మీకు నాకు తెలిసినంతలో చెప్తానండి. మరి కరెక్ట్ రాంగ్ మీరు నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. సో పుట్టింట్లో వడిబియ్యం ఎందుకు పోస్తారంటే అండి, పెళ్ళి అనే బంధంతో కారణంగా ఆడపిల్లలు హఠాత్తుగా తల్లిదండ్రులు తోడుపుట్టిన వారిని దూరంగా వెళ్ళిపోవడమే కాకుండా కొత్త వారితో కలిసి కొత్త జీవితం ప్రారంభించాలి.
రానేలా
సో అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుందో సో ఆ వధువుకే తెలుసు కదండి.
పాయసం కప్పులో జాగ్రత్త
సో మనకు కూడా తెలుసు కదా.
కప్పులో వేసుకుంటున్నాను.
సో
స్పూన్ పెట్టు.
ఒక స్పూన్ పెట్టు, ఏమవుతుంది?
ఆ తర్వాత ఆ కష్టం అనేది మన పేరెంట్స్కే తెలుస్తుంది. సో ఆ బాధని పోగొట్టడానికి కోసమే వడిబియ్యం పోస్తారండి. ఆ బంధానికి ఎప్పుడు మర్చిపోకూడదు అనేసి కూతుర్ని మళ్ళీ మళ్ళీ పుట్టింటికి పిలిచి తనకిష్ట ఎంతో ఇష్టమైన బట్టలు, పసుపు కుంకుమలు, గాజులు, పువ్వులు ఇట్లా పెట్టేసి సో పిల్ల పాపతో సంతోషంగా ఉండాలని చెప్పేసి వడిబియ్యం పోస్తారండి.
ఆంటీ ఆ, మీ ఏం కాదు, అడ్డంగా ఉండు.
సో ఆ వడిబియ్యం పోయడం వల్ల మన పుట్టింటికి వాళ్ళకి బాగా అదృష్టం అనేది కలుగుతుంది.
నేనేం అడ్డం లేదు.
సో మెట్టినింటికి కూడా బాగా ఉంటుందనేసి అంటారండి మా సైడ్లో మాత్రము.
నిలబడి తీస్తే బాగా తీసుకో.
సో అలా చేస్తారండి, వడిబియ్యం పోస్తారంటారు.
ఇటు రామా,
సో మా అమ్మ అయితే మా కోసం అని చెప్పేసి ఇంకా నాకైతే మొత్తం
బాగా నిలబడి
నిలబడి నిలబడి బాగా రాదు.
పసుపు కుంకుమ అంతా పెడుతారు, పసుపు అంతా పూసేస్తారండి. చేతులకు, కాళ్ళకు, మొహానికి అంతా పసుపు పెట్టారనమాట. వడిబియ్యం అంటే అదేనండి, సేమ్ మొత్తం పసుపుతోనే అనమాట, పసుపు కుంకాలతోనే మెట్టినింటికి వెళ్ళాలనేసి.
బియ్యము దేవుని దగ్గర
సో మొత్తం నా చేతులకు కాళ్ళకు అంతా పసుపు పూసేస్తారనమాట అమ్మ వాళ్ళు. అలాగా ఐదు మంది ముత్తైదువులు పిలిచేసింది.
టార్చర్ ఒకటి నాకు.
పిలిచేసి నన్ను ఇంకా దేవుడి ముందర కూర్చోబెట్టేసి అమ్మ ఇంకా ఒళ్ళో రెడ్ క్లాత్ పెట్టేసి దాంట్లో పసుపు, కుంకుమ, పూలు, గాజులు, తర్వాత ఖర్జూరము, కొబ్బరి, పండ్లు, పూలు ఇలాంటివన్నీ వడిబియ్యం సాంగ్యం ఉంటాయి కదా అవన్నీ అవన్నీ సో దాంట్లో పెడతారనమాట. వడిబియ్యం దాంట్లో ఆ క్లాత్లో పెట్టేస్తారనమాట. సో ఇక్కడ మా అమ్మ అయితే నాకు మొత్తం పూలు పెడుతుందనమాట. ఇది మా సైడ్ అయితే బాగా ట్రెడిషనల్ అంటే బాగా బాగా పద్ధతిగా చేసుకుంటారనమాట వడిబియ్యం అనేది.
అయిపోయిందా? బొట్టు పెడితే అయిపోతుందా?
అమ్మాయికి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట వడిబియ్యం అనేది. సో నాకు ఇది థర్డ్ టైం మనం పోయడము. ఫస్ట్ సడిగుడ్డల సాంగ్యం వేసా పోసారనమాట. తర్వాత ఇది సెకండ్ టైం అనమాట నాకు వడిబియ్యం వేయించడం అమ్మ వాళ్ళు.
మనకు ఉండేది అదే కదండి, చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత. మనకి ఇది ఒక ట్రెడిషన్గా అయిపోయింది అనమాట. సో నాకు అలానే అమ్మ వాళ్ళు మనకి టూ శారీస్ పెడతారనమాట. ఒకటి మనం ఒళ్ళో పెడతారు, ఒకటి మనకు ఆల్రెడీ కుట్టించి పెట్టింది అనమాట. అది కట్టుకొని మనం ఇంటింటికి వెళ్ళాలి వడిబియ్యం తీసుకొని. సో నాకు ఇక్కడ క్లాత్ రెడ్ క్లాత్ పెడతారు కదండి, గాజులు, పూలు, పండ్లు, బియ్యము అవన్నీ మనము అది మొత్తం కట్టేస్తారనమాట.
నీ టార్చర్ వాళ్ళ చూడు.
కట్టి మనం ఒళ్ళో పెడితే అది మనం ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి నుండి తీసుకెళ్తే తర్వాత అత్తగారింటి వరకు అక్కడ అట్టనే ఉంచాలన్నమాట.
ఏనా నీ వడ్లు కట్టుకొచ్చుకోలే?
సో ఇక్కడ వచ్చి నా కోసం అని చెప్పేసి ఇంకా ముత్తైదులు వచ్చారనమాట.
నువ్వు కట్టుకొచ్చుకోలేదు వడ్లు?
వాళ్ళతో నేను పసుపు
వాడు చూడు.
కట్టుకొచ్చుకున్నా.
కుంకుమలు ఒడిబియ్యం వేయించుకుంటున్నాను. ఐదు మంది ముత్తైదులు వస్తారు మంది, ఐదు మంది కానీ ముగ్గురు కానీ అట్లా ఇంతమంది మన దగ్గర ఉన్నారంటే వాళ్ళతో చేయించుకుంటారనమాట. అటు పెట్టించుకొని ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అంటారనమాట. సో నాకు అలా అలాగనే అమ్మ పిలుచుకొని వచ్చిందనమాట, ఇలా తీసుకో వీళ్ళకి ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి ముత్తైదులతో. వాళ్ళు కూడా మన మనకి వడిబియ్యం వేస్తారనమాట వాళ్ళు. అలా చేస్తున్నారనమాట. నాకైతే అమ్మ చెప్తుంది వేసుకొని వెళ్దురా మంచిగా ఉంటుంది రారా అని చెప్పేసి, నేనే వేసుకుంటాను అని చెప్పేసి మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ వేయకూడదు అనమాట, మళ్ళీ ఫైవ్ ఇయర్స్
ఆ,
కూర్చోమా.
వేయాలి. సో త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది అనగా వేయేసి వేయించున్నాను అనమాట నేను.
ఉంచినావా? కింద పెట్టినాను నేను పువ్వ.
అమ్మ మొత్తం అవన్నీ వేసిన తర్వాత ఇంక నేనైతే డాడీ కోసం వెయిట్ చేస్తున్నా అనమాట. మా డాడీ ఇంకా రాలేదు నా కోసం అని చెప్పేసి. ఇక ఇది ఒడిబియ్యం తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంట్లోకి రాకూడదు అనమాట అమ్మాయి. ఇంకా డైరెక్ట్ పుట్ట మెట్టినింటికే వెళ్ళిపోవాలి, మళ్ళీ పుట్టింట్లో అడుగు పెట్టకూడదు బయట ఒకసారి అడుగు పెడితే.
బెల్లమన్నం చేయాలా? రాత్రి
సో ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట నేను.
శనివారం కదా ఆయన వచ్చాడు.
సో అవన్నీ అమ్మ మూట కట్టేసి వల్ల చేతులు జారిపోకూడదు అనమాట ఒడిబియ్యం.
ఈడ కాదు ఆడ. ఈడ పెట్టుకోవాలా? బాగా చెప్తా.
ఇప్పుడు మనం
చీర తీసేసినాం కదా, బ్యాగ్లో పెట్టేస్తాను.
పెట్టేసుకున్నామంటే అందుకే ముందుగా జాగ్రత్తగా గట్టిగా ఫిట్ చేసుకోవాలన్నమాట ఒడిబియ్యం అనేది.
చీర బాగా
ఇక్కడ మా అమ్మ నాకు పెడుతున్నారు, చాలా టైట్గా పెట్టుకోవాలని చెప్పి అది అయితే మూత అనేది మనం కింద పడేయకూడదు అనమాట. సో ఇట్లా పెట్టేసి మనం డైరెక్ట్ మనం ఎటిరింటికి వెళ్ళినాక అత్తగారింటికి వెళ్ళిన తర్వాత సో అక్కడ దేవుడి దగ్గర గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా తీసి దేవుడి దగ్గర పెట్టాలండి.
సిగ్గు బాగా వచ్చిన
తర్వాత దాన్ని మనం ప్రసాదంగా చేసేసి కొంతమందికి వడ్డించాలి, ప్రసాదంగా పెట్టాలి. అలాగనే అక్కడ మనం మెట్టినింటికి వెళ్ళి అదే అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆడున్న ముత్తైదులు కూడా మనము ఆకు ఒక్క పూలు ఇచ్చేసి మనం బ్లెస్సింగ్ తీసుకోవాలన్నమాట.
ఓకేనా?
సో ఇక్కడ అంతా మా అమ్మ నాకు పెడుతుంది, దండం పెట్టేసుకొని ఇంకా నువ్వు బయలుదేరాలి అనేసి.
డబ్బులు తీసుకున్నా, డబ్బులు జాకెట్ పెట్టుకోవాలి.
అంతే మా హస్బెండ్ వచ్చారనమాట. ఎంతసేపు ఇంకా టైం అవుతుంది మనకి, మళ్ళీ మనకు బస్సెస్ దొరకవు రా త్వరగా అని చెప్పేసి.
బ్యాగ్ బ్యాగ్లో ఇట్టే పెడతా.
ఇలా ఉంటారండి మా సైడ్లో మాత్రము. ఎంతగా ఉంటారంటే ఇట్లనే ఉంటాయన్నమాట అంతా.
బా,
ఎప్పుడు అండి ఇట్లా జరుగుతూనే ఉంటాయన్నమాట. నేనైతే మా డాడీ కోసం వచ్చారేమో అని చెప్పి నేను బ్లెస్సింగ్
నువ్వు అందరికి బొట్టు పెట్టు.
పెట్టినా కదా.
తీసుకుందామని చూస్తున్నాను అనమాట.
నేను పెట్టినా.
సో మా హస్బెండ్ అయితే త్వరగా కనిచేసి వెళ్దామని చెప్పేసి మా అమ్మ మా నాన్న మా డాడీ వచ్చారనమాట. సో బ్లెస్సింగ్ తీసుకుంటాడని చెప్పేసి ఇంకా మా అమ్మ మా కోసం అని చెప్పేసి బొట్లు పెడుతున్నారు. పసుపు కుంకుమ మా అమ్మ బొట్టు పెడతా, వాళ్ళ అల్లు వాళ్ళ అల్లుడికి కూడా ఇంకా బొట్టు పెట్టేసింది. మా నాన్న కూడా నాకు బొట్టు పెట్టేశారు.
ఇంకా మా అమ్మ మా నాన్న దగ్గర నేను బ్లెస్సింగ్ తీసేసుకొని ఇంకా బయలుదేరాలండి. అమ్మ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చి ఇంకా ఎక్కువ కానీ కానీ త్వరగా ఇదే అనమాట తొందర. ఎందుకంటే మా సైడ్ తర్వాత ఫైవ్ థర్టీ తర్వాత ఆటోస్ దొరకవు అనమాట మా ఊరికి వెళ్ళడానికి. సో మనం ముందుగా వెళ్తేనే మేలు అని చెప్పేసి అమ్మ ఇంకా నా అమ్మ నాన్న దగ్గర నేను బ్లెస్సింగ్ తీసేసుకుంటున్నాను.
ఎంతసేపు వీడియో తీస్తున్నాను ఉండాలి అంటే
అక్కడ మా మామ వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు అనమాట, ఇంకా త్వరగా రాండి మళ్ళీ చీకటి అయిపోతుంది మళ్ళీ అని చెప్పేసి.
పో పో కాము కానీ ఇద్దరు.
ఇలా బాగా గడుస్తుందండి. సో బ్లెస్సింగ్ తీసేసుకొని నేను ఇంకా ఇంట్లో నుండి బయలుదేరుతున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే ఇంక నవ్వకుండా వెళ్ళిపోతున్నాడు కానీ కానీ అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోవాలి కదా, ఇప్పుడే ఛాన్స్ దొరికేది నాకు, మళ్ళీ మళ్ళీ మీరు బ్లెస్సింగ్స్ తీసుకోరు,
దెంగిస్తారు ఇది, దెంగిస్తారు అది.
నేనేం చేయాలా?
ఒక ఇయర్కి టూ టైమ్స్ త్రీ టైమ్స్ తీసుకుంటారు మీరు అంతే తప్ప దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి నవ్వుకుంటున్నాను అనమాట మా హస్బెండ్ అయితే. అంతే కదండి, ఎక్కువ తీసుకుంటామా అండి, అంతే కదా, నిజమా కదా, నాకు కామెంట్ చేయండి.
కొంచెం ఆగు.
సో నేను మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇదండి మా మా సైడ్ ఇట్లా చేసుకుంటారు అనమాట vadibiyam అనేది. మీ సైడ్ ఎలా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి.
ఆ?
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్క నిమిషం.
బాయ్.